ప్రభావం అనేది అది.
అంటే తటస్థుల్లో ఉంటుంది.
ఈ- ఇలా గెలుస్తారా లేదా అని పక్కన పెడితే.
ఇప్పుడు అర్బన్ ఓటింగ్లో ఉంటుంది. అందుకనే అర్బన్ ఓటింగ్లో మోడీ ప్రభావం వల్ల ఓట్లు రాల్తాయి అనుకున్నటువంటి వాళ్ళు తీసుకున్నారు తెలివిగా.
హ్మ్. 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 అవును. హ్మ్.
విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు ఇవి సాధారణంగా మోడీ ఇంపాక్ట్ ఎక్కువగా ఉండే పట్టణాలు.
హ్మ్. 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 హ్మ్.
అవి తెలుగుదేశం అటు పెట్టేసుకుంది. అంటే మోడీ పేరుతో వచ్చే లబ్ధి తను పొందాలనుకుంటుంది, బీజేపీకి ఇవ్వాలనుకోవట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కటి అది బంధుత్వం కారణంగా కావచ్చు, మరి ఏమైనా కావచ్చు, పురంధేశ్వరి కోసం ఒక్కటి వదిలిపెడుతుంది. మోడీ ఇంపాక్ట్ ఉండేది అర్బన్లో రాజమండ్రి కూడా, అది వదిలిపెట్టింది వాళ్ళకి, అంతే.
హ్మ్. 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 అంటే భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తుంది డిపెండింగ్ గవర్నమెంట్ ఏర్పాటు చేయాలి అనేది బీజేపీ ఉద్దేశం కదా. ఇలా ఉంటే ఇంకా డిపెండింగ్ అనేది ఎక్కడ జరుగుతుంది ఇండివిజువల్ గా?
అదే అది ఇక్కడ లోకల్ లీడర్ల ఫీలింగ్, జాతీయ నాయకత్వానికి అట్లేం లేదు.
హ్మ్. హ్మ్.
అట్లుండుంటే పది సీట్లకు ఒప్పుకుంటారా?
హ్మ్.
లేదు కదా. ఇదివరకు అయితే అట్లా రాష్ట్ర నాయకత్వం అట్లుంది, మొదట్లో జాతీయ నాయకత్వం కూడా అందుకే ఆగింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎప్పుడైతే వదిలేశారో తెలుగుదేశం పోతే పోనీ అని జనసేనతో వెంట పెట్టుకుని వెళ్ళిపోయాక ఇక ఏమీ లేదు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందుకని ఇప్పుడు డిపెండెంట్ గవర్నమెంట్ సచినోడి పెళ్ళికి వచ్చిందే కట్టం అన్న గవర్నమెంట్ కోసమే చూస్తుంది.
అంటే బీజేపీ కూడా అలా ఫిక్స్ అయిపోయిందా?
అంతే కదా.
హ్మ్. అంటే పూ-
అందుకు ఫిక్స్ అవ్వబట్టినే కదా పది సీట్లకు ఒప్పుకోవడం.
హ్మ్.
పది ఆరు అని ఒప్పుకున్నదంటేనే డిపెండబుల్ అని కాదు,
అవును. హ్మ్. పూర్తిగా తగ్గినట్టే.
అంతే.